మాట్లాడవా? వాటర్ అయితే ఉన్నాయి. ఇక్కడ నైవేద్యం పెడతారు. జస్ట్ చిన్న గుంట అయితే. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి అండి. ముందుగా అందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఈరోజు వచ్చి స్పెషల్ ఏంటంటే, ఏం పెద్దగా స్పెషల్ అయితే లేదు మన ఇంట్లో. ఈ డ్రెస్ అయితే ఒక్క నిమిషం ఆగండి, డ్రెస్ చూపిస్తాను. అవుట్ఫిట్ చూపిస్తాను. సో ఈ అవుట్ఫిట్ వచ్చేసి మనకి అంతా కూడా అది ఏదైతే కలర్ అంటారు, మా అమ్మ అయితే ఏందో శనగ పులుసు కలర్ ఏదో అంటుందన్నమాట. చాలా లైట్ కలరు. ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. నాకు ఇమేజ్లో చూసినప్పుడు అయితే బాగా నచ్చింది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత దీని కలర్ అంతగా ఏం పెద్దగా ఏం అనిపించలేదు అనమాట. సో నార్మల్గానే ఉంది. అండ్ ఇది వచ్చేసి నేనే మేకింగ్ చేశాను అనమాట. మన దగ్గర ఎటువంటి చైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ 100 రూపీసే, ఫ్రీ షిప్పింగ్లో అయితే రాదు, ఫ్రీ షిప్పింగ్లో అయితే రాదు. ఓకేనా? ఏదన్నా తీసుకుంటే ఇది తీసుకోవచ్చు అనమాట. జస్ట్ 100 రూపీసే. చిన్న కాసు అమ్మవారి బొట్టు వస్తుంది. అండ్ అటు సైడ్ ఇటు సైడు మనకి తైవాన్ కోరల్స్ వస్తాయి. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఎంత చెప్పడం మర్చిపోయాను. దీని కాస్ట్ వచ్చేసి 530 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఇదైతే. సో ఇది కాంబినేషన్ చాలా బాగుంది అసలుకి, చూస్తున్నారు కదా. అండ్ అట్లాగే మన ఛానల్లో ఇంకొకటి ఉగాది సందర్భం అంటే మన హౌస్ ఆఫ్ సిరి ఛానల్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఈ ఛానల్లో 500 సబ్స్క్రైబర్స్ ఆ ల్యాండ్ మార్క్ దాటేదానికి ఒక యుద్ధం చేశాను. అట్లాంటిది హౌస్ ఆఫ్ సిరీలో ఇంత తొందరగా 500 సబ్స్క్రైబర్స్ అవుతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బట్ నిజంగా అంటే ఈ రీసెంట్గా మా అమ్మ చెప్పింది, మెయిన్ మా అమ్మ చెప్పిన టిప్స్ తోటే ఛానల్ని గ్రో చేసుకుంటే నిజంగా అసలుకి ఎంత ఫాస్ట్గా డెవలప్మెంట్ ఉందంటే అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ ఉంది. ఈరోజు పొద్దున్న లేచి పూజ చేసుకున్నాను. అండ్ వచ్చేసి ఈరోజు స్పెషల్ ఏం చేశానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పప్పు పొంగల్ చేశాను. అండ్ స్వీట్ వచ్చేసి పాయసం చేశాను. ఇంకా ఉగాది పచ్చడి చేసుకోను. అండ్ యాక్చువల్గా వచ్చేసి ఇవి భక్ష్యాలు చేస్తారనమాట. బట్ మనకి రాదు, భక్ష్యాలు చేయడం మనకి రాదు. అండ్ పిల్లలైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడే హౌస్ ఆఫ్ సిరి ఛానల్లో ఒక thank you video చేసేసి వస్తున్నాను అనమాట. Thank you video కూడా మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దాంట్లో పార్టిసిపేట్ చేయాలంటే ఏం లేదనమాట. 500 సబ్స్క్రైబర్స్ ఎలాగో అయిపోయారు. జస్ట్ మీకు కావాల్సిన ప్రోడక్ట్ నేను ఒక ఆఫర్ పెట్టున్నాను, మంచి ఆఫరేనండి. వెళ్ళి చూడండి, నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎట్లాగో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, భోజనానికి రమ్మనింది అనమాట అమ్మ.
వస్తే బాగుంటుంది అందరం కలిసి ఇక్కడ అని చెప్పేసి. మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇక్కడ లేరు కదా, అందుకని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికన్నా వెళ్దాము అని చెప్పేసి ఇదో పూజ అయితే పూర్తయిపోయింది. ఆ గ్లాస్లో ఉండేదైతే ఉగాది పచ్చడి అండ్ పాయసం చేశాను. ఫ్రూట్స్ వచ్చేసి బనానాస్ తీసుకొని రాలేదనమాట. అంటే మేము పెద్దగా తినము అరటిపళ్ళు, అందుకనే ద్రాక్ష పెట్టేశాను. ఇంకా వంట కూడా ఏం పెట్టుకోలేదు. ఇంకా వంట కానీ పెట్టుకున్నాను అనుకోండి ఈరోజు అంతా ఇక్కడే సరిపోతుంది. పిల్లలకి 2 డేస్ హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి ఉగాది రంజాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరుతాం, వెళ్ళి భోజనం చేసుకొని. అండ్ అట్లాగే అక్కడ మా ఊరి గ్రామ దేవత ఉన్నారనమాట, అక్కడ పొంగళ్ళు పెట్టాలి అని చెప్పారు. సో ఆ కార్యక్రమం కూడా చూసుకొని ఇంకా రేపు వచ్చేస్తాం ఇంకా, ఓకేనా? సో అవుట్ఫిట్ నచ్చిందా? అండ్ ఇది వచ్చేసి ఇది చాలా సింపుల్గా ఈ మధ్య ఇన్విజిబుల్ చైన్స్ చాలా బాగున్నాయి కదా, సో అది కూడా నేను కూడా మేకింగ్ చేశాను అనమాట. ఇదే కాదు ఇంకా కొంచెం ట్రై చేస్తున్నాను. సో ఏదైనా సరే జ్యువెలరీకి సంబంధించి ఏదైనా అప్డేట్ కావాలంటే మన ఛానల్ తెలుసు కదా, హౌస్ ఆఫ్ సిరి. సో దాంట్లో వెళ్ళి మీరు అప్డేట్ అవ్వచ్చు అనమాట. ఏం కావాలో మీరు సెలెక్ట్ చేసుకొని నాకు వాట్సాప్ చేశారని అంటే నేను వెంటనే దాని డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను, ఓకేనా? మా హస్బెండ్ వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది అనమాట. ఇంకా వెంట వెంటనే గబగబా బయలుదేరేసాము. అప్పటికి బాగా ఆకలి అవుతున్నది, ఇంకా అందుకే వీడియో కూడా తీయలేదు. మా ఊరికి వచ్చే దారి అంటే ఊరి చుట్టుపక్కల మొత్తం కూడా అరటి చెట్లే ఉంటాయండి. మా ఊరి అరటి చెట్లకైతే చాలా ఫేమస్ అండి. ఇక్కడి నుంచే చాలా దేశాలకి కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి, చాలా బిజినెసెస్ కూడా జరుగుతున్నాయి. ఈ అరటి నారతో కూడా జూట్ బ్యాగ్స్ అవి తయారు చేస్తూ ఉంటారు. మా ఊరి గ్రామదేవత పొలాల్లో ఉంటారనమాట. ఊర్లో ఇంకొక అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారి జాతర నేను మీకు ఇంతకుముందు 2 టైమ్స్ వీడియో తీసి పెట్టున్నాను. ఈ అమ్మవారికి సంబంధించిన జాతర నేను ఎప్పుడు వీడియో తీయలేదు అండ్ మీకు కూడా చూపించలేదు. ఫస్ట్ టైం చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి, చాలా బాగుంటుంది. మా అమ్మ మాట్లాడవా? ఏమి కాదు నాకైతే. నమస్కారం అండి. ఇది మా ఊరు అండ్ మా గుడి, మా తుమ్మాలమ్మ. అండ్ ఇచ్చేసి ఇవన్నీ మా పొలాలు. అంటే మా పొలాలు అంటే మావి కాదు, ఊళ్ళో. ఇక్కడ పొంగళ్ళు పెడతారు, ఇక్కడ పొంగళ్ళు పెడతారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాదు, ఇక్కడ వచ్చేసి బలి, కోళ్ళు మేకలు ఇట్లాంటివన్నీ ఇక్కడ కోస్తారనమాట. మా ఊరి గ్రామ దేవత పొలాల్లో ఉంటుంది. అండ్ చూడ్డానికైతే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే. వీళ్ళిద్దరు చూసారా ఎంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారో, ఏం మాట్లాడుకుంటున్నారో తెలిస్తే కామెంట్ చేయండి. చిన్నప్పుడు ఎంత డెవలప్ అవ్వాలా, బట్ ఇప్పుడు మాత్రం బాగానే డెవలప్ అయింది. ఇంతకుముందు అయితే ఇక్కడ చిన్న బావి ఉండేదన్నమాట, నీళ్ళు కాళ్ళు కడుక్కునే వాళ్ళు ఇక్కడికి వచ్చి. ఇప్పుడు ఇక్కడ బావిలో ఏముందో చూద్దాం. వాటర్ అయితే ఉన్నాయి, బట్ మోటార్ బిగించేస్తున్నారు. ఇది వచ్చేసి ఏగూరు చెరువులో కాలువ అంటారు.
నాకు తెలిసి ఒక్కసారి బొంగింది ఇది అంతేను. అప్పటి నుంచి కొంచెం కొంచెం వాటర్ మాత్రమే వస్తాయి తప్ప ఫుల్గా ఎప్పుడు బొంగలేదు. నా చిన్నప్పుడు ఒకసారి అయితే మొత్తం దీని నిండుగా కాలువ వచ్చేసి పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు కూడా ఇక్కడ చాలా వరకు ఏందో అంటే ఇక్కడ పొలం వేయట్లేదు ఏదో మరి మేబీ సంథింగ్ గుడిని డెవలప్ చేసేదాన్ని చేస్తున్నారు. ఇక్కడ పండే వడ్లన్నీ కోత కోసిన తర్వాత ఇక్కడ తీసుకొని వచ్చి ఎండబెట్టి ఇద్దండి ఇట్లాగా బస్తాల్లోకి ఎత్తుతారు. మామూలుగా మా సాంప్రదాయం ప్రకారం ఉగాదికి వరి కోతలు అవి కోసేస్తాం కాబట్టి వచ్చిన కొత్త వడ్లని దంచి ఆ బియ్యంతో పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఇన్ని రోజులు పొలం కౌలుకునిందనమాట, మేము చేసుకోవట్లేదు. బట్ ఈ ఇయర్ ఏంటంటే నానే చేస్తానని చెప్పేసి పొలంని తీసుకొని ఉన్నాడు. అందుకనే వచ్చి కొత్త కొత్త బియ్యంతో పొంగల్ పెట్టి అమ్మవారికి చీర సారీ అన్నీ కూడా నైవేద్యం కింద పెడదామని చెప్పేసి ఈ ఉగాదికి అందరం కలిసి ఇట్లా వచ్చామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో చెరువులు ఏమి ఉండవండి, కాలువలు ఉంటాయి. బోర్ వేసినా సరే బాగా వాటర్ వస్తాయి అన్నమాట. ఇదొకటి గుంటలాగా ఉంది కానీ చెరువు అయితే కాదు. కానీ ప్రతి ఊర్లో ఇటువంటి గుంటలు ఉండడం వల్ల నీళ్ళు అనేది నిలబడతాయి కాబట్టి భూమిలోకి వాటర్ అనేది పుష్కలంగా ఉంటుంది. సో అందరూ తవ్వించుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ గుంటని చాకలి వాళ్ళు బట్టలు ఉతికేదానికి అండ్ వచ్చేసి ఈ చేపలు పట్టుకునే దానికైతే ఉపయోగిస్తారు. అండ్ మా ఊరి ఆంజనేయ స్వామి అనమాట, ఈయన కూడా పొలిమేరలోనే ఉంటారు. పొలం దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానీ పొలం నుంచి వచ్చిన వాళ్ళు కానీ కొంచెం సేపు ఇక్కడ కూర్చొని సేద తీరేదానికి బెంచెస్ కానీ అవన్నీ ఏర్పాటు చేసుకొని హ్యాపీగా కాలక్షేపం అయిపోతుంది. కొత్త వడ్లు కదా, స్మెల్ అయితే చాలా బాగుంది.
మా ఊరు నాకు చాలా నచ్చుతుందండి. మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మీరు ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Bye bye.